పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు ఓం శ్రీ గురుభ్యో నమః Kalabhairava Ashtami గురించి చెప్పుకుందాం. కాలభైరవుని జన్మ వృత్తాంతం గురించి చెప్పుకుందాం. మార్గశిర మాసంలో వచ్చేటువంటి పర్వదినాలలో మరి యొక్క ముఖ్యమైనటువంటి పర్వదినం Kalabhairavashtami. ఈ అష్టమి తిథి కాలభైరవుడికి చాలా ప్రీతికరమైనటువంటిది. అష్టమి తిథి రోజే కాలభైరవుడు ఉద్భవించాడు. అందువల్ల ఆయనకి అష్టమి తిథి చాలా ప్రీతికరమైనటువంటిది. అంతేకాక ఆ అష్టమి తిథి ఆదివారం రోజు కనుక కలిసి వస్తే అది ఇంకా ప్రీతిపాత్రమైనటువంటిది, యోగ ప్రధానమైనటువంటిది కూడా. ఈ కాలభైరవుడి ఈ వృత్తాంతం చాలా విచిత్రంగా కూడా ఉంటుంది. ఈ కాలభైరవుడిని ఆరాధించిన వారికి గ్రహదోషాలు తొలగిపోతాయి. ముఖ్యంగా శని బాధ వల్ల పీడింపబడుతున్న వారు ఈ కాలభైరవుడిని ఆరాధించటం వల్ల శని పీడ నివారణ అవుతుంది అనేటువంటి విషయం మన పురాణాల్లో కూడా ఉంది. అయితే ఒకసారి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు సభకు దేవతలతో పాటు సభ తీర్చి ఉన్నారు. వారు వేరే విషయాల గురించి మాట్లాడుతూ ఉండగా బ్రహ్మదేవుడికి అందరినీ చూడగానే ఆయనకి కొంత అహంకారం వచ్చింది. నేనే కదా గొప్ప, వీరందరినీ నేనే సృష్టించాను, లోకాలని నేనే సృష్టిస్తున్నాను, నా వల్లే సృష్టి జరుగుతుంది, ఇంతటి లోకాలని ఈ ప్రకృతిని అంతటిని సృష్టించిన నేనే పరబ్రహ్మని, నేనే గొప్పవాడిని అని అహంకారం వచ్చి శివుడితో నేనే గొప్ప, మీరందరూ నన్ను గౌరవించాలి అన్నారు. విధంగా శివుడు బ్రహ్మదేవుడు వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా వారి మాటలన్నీ నెమ్మది నెమ్మదిగా వాగ్వాదానికి దారితీశాయి. నేను గొప్ప అంటే నేను గొప్ప అని. అంటే శివుడు నిన్ను సృష్టించడానికి కారణం నేనే, నారాయణుడు సృష్టించి నారాయణుడి ద్వారా నీవు ఉద్భవించావు, నేను చెప్పడం వల్లనే కదా నీవు సృష్టిని చేస్తున్నావు, నేను లేకపోతే నువ్వు సృష్టిని చేయలేవు కదా అంటే నా వల్లే మీరందరూ ఉద్భవించారు, నేనే గొప్ప అని బ్రహ్మదేవుడు అహంకరించి వాదులాడటం మొదలుపెట్టాడు. వీరిద్దరు ఇలా వాదులాడుకుంటూ ఉంటుంటే బ్రహ్మదేవుడు అన్నారు, మన ఇద్దరిలో ఎవరు గొప్ప అనేది శృతులను పిలిచి అడుగుదాము అని అనగా వెంటనే వారిని పిలిచారు. అప్పుడు ఋగ్వేదం వచ్చి, బ్రహ్మదేవ, ఎవరి వల్ల అయితే సృష్టి జరుగుతుందో, ఎవరైతే నారాయణుడి నుంచి అందరినీ సృష్టించాడో, చివరికి రేపు నీతో పాటు ఈ దేవదేవతల్ని లోకాలనన్నింటినీ తనలో లీనం చేసుకుంటాడో అతడే శివుడు, అతనే పరబ్రహ్మ, అతనే గొప్ప అని చెప్పారు. తర్వాత యజుర్వేదాన్ని పిలవగా, స్వామి, ఈ లోకంలో అజ్ఞానం అనేటువంటిది ఒకటి ఉంది, అసురీ శక్తిని అనేటువంటి మన శరీరంలో ఉన్నటువంటి అసురీ శక్తిని, లోకంలో ఉన్నటువంటి అసురీ శక్తుని నాశనం చేయటానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించి యజ్ఞ యాగాది క్రతువుల ద్వారా ఆ జ్ఞానంతో అసురీ శక్తులని నాశనం చేసేటువంటి శక్తిని ప్రసాదించినటువంటి ఈ శివుడే పరబ్రహ్మ, ఇతనే గొప్ప అని యజుర్వేదం కూడా చెప్పింది. తర్వాత సామవేదాన్ని పిలువగా సామవేదం కూడా ఎవరైతే తన మూడు నేత్రాలతో ఈ లోకాలని పరిపాలిస్తూ లోకాలని సంరక్షిస్తూ ఉన్నాడో అతనే పరబ్రహ్మ, అతనే ఈ సృష్టికారకుడు, అతనే శివుడు అని వాళ్ళు కూడా శివుడు గురించే చెప్పారు. అథర్వణ వేదాన్ని పిలువగా ఈ సమస్త లోకాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ తమ సంసార సాగరాన్ని, తమ దుఃఖాన్ని దూరం చేసేటువంటి వ్యక్తి పరబ్రహ్మ అయినటువంటి శివుడే అని తెలిసి ఏ శివుడికైతే వారందరూ అర్చనలు జపతపాలు చేసి మోక్షాన్ని పొందుతున్నారో అతనే గొప్ప అన్నాయి. వేదాలన్నీ శివుడిని కీర్తించటంతో అది నచ్చినటువంటి బ్రహ్మదేవుడు వెంటనే ప్రణవాన్ని పిలిచాడు. ప్రణవం కూడా వచ్చి శివశక్తాత్మకమైనటువంటి ఈ సృష్టి, ఈ లోకంలో శివుడు శక్తి లేకపోతే ప్రకృతిలో చైతన్యమే లేదు, అసలు ప్రకృతే లేదు, ఈ సృష్టే లేదు కదా. ఆ శివశక్తాత్మకమైనటువంటి శివ పార్వతులు ఇద్దరు మూలంగానే సృష్టి అంతా జరుగుతుంది. శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేదు. వారిద్దరూ అర్ధనారీశ్వర తత్వం. వామభాగములో ఉన్నటువంటి శివుడు శివపార్వతులు ఇద్దరు కలిసే ఈ సృష్టిని నడిపిస్తున్నారు. వారి ద్వారా ఉద్భవించినటువంటి దాడినే నేను ప్రణవాన్ని అని చెప్పగా అందరూ శివుడినే మెచ్చుకోవటంతో ఇవేమీ నచ్చనటువంటి బ్రహ్మదేవుడు అందరూ ఎంత చెప్పినా కూడా కాదు నేనే గొప్ప అంట వాగ్వాదానికి దిగాడు. అప్పుడు శివుడు తన శక్తితో ఒక తేజోరూపాన్ని సృష్టించాడు. ఆ తేజోరూపాన్ని చూసి విష్ణువు నమస్కరించాడు. మిగతా దేవులు ఆ రూపానికి నమస్కరించారు. ఆ రూపం రాగానే బ్రహ్మదేవుడు నీవు నా కనుబొమ్మల నుంచి ఉద్భవించినాడివి, నాకు నమస్కరించు అంటే అహంకారంతో మాట్లాడుతూ ఉంటే ఆ శివ తేజోరూపము భైరవ రూపాన్ని పొంది మహాభయంకరంగా ఉద్భవించింది. రావటంతోనే ఆ భైరవ రూపం, స్వామి నేను ఏమి చేయాలి, మీ ఆజ్ఞ ఏమిటి అని అడగ బ్రహ్మదేవునికి అహంకారం ఎక్కువయ్యి అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు. తనేమిటో మర్చిపోయాడు. మొత్తం సృష్టికర్త అయినంత మాత్రాన మొత్తం తనేనని అహంకారంతో విర్రవీగి మాట్లాడుతున్నాడు. అతనుకున్నటువంటి 5 తలల్లో ఒక తలని తుంచేయమనగానే గోటితో ఒక పువ్వుని తుంచేసినట్టుగా బ్రహ్మదేవుని యొక్క 5వ తలని తుంచివేశాడు. ఆ తర్వాత 5వ తలని తుంచివేసిన తర్వాత బ్రహ్మకి జ్ఞానోదయం కలిగి శివుడు పాదాల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. శివుడు క్షమించి వదిలేశాడు. ఈ భైరవునికి మాత్రం బ్రహ్మదేవుని యొక్క తీసివేసినటువంటి తల తన చేతికి అంటుకుని పోయి అలాగే ఉండిపోయింది. ఆయన శివుడిని కోరుకున్నాడు. ఏమి స్వామి ఇదంటే, నువ్వు ఎంత నా నుంచి వచ్చినటువంటి బ్రహ్మహత్యా పాతకం అనేది నిన్ను చుట్టుకుంది అని చెప్పి, నీవు కాలపురుషుడివి, నీ పేరు కాలభైరవుడు, నీవు కాలంతో పాటు ప్రయాణం చేస్తూ ఉంటావు, కాలంతో పాటు ఉన్నటువంటి శక్తుల్ని దుష్ట శక్తుల్ని సంహరిస్తూ మంచివారికి సహాయం చేస్తూ ఉంటావు. నీవు 12 సంవత్సరాలు తిరిగి ఈ కపాలంలోనే నీవు భోజనాది క్రతువులు చేయటం వల్ల నీకు బ్రహ్మహత్యా పాతకం దూరం అవుతుంది అని చెప్పాడు. శివుడు చెప్పినట్లుగానే ఆ కపాలాన్ని తీసుకుని భూలోకంలో ఉన్నటువంటి అనేక పుణ్యక్షేత్రాలలో సంచరించాడు. ఎక్కడ తిరిగినా ఏం చేసినా ఆయనకి ఈ బ్రహ్మహత్యా పాతకం అయితే పోవటం లేదు. చివరికి నారాయణుని ప్రార్థించి, స్వామి నేనేం చేసినా ఈ బ్రహ్మహత్యా పాతకం పోవట్లేదు, నేనేం చేయాలి, నాకు దారి చూపించమని కోరగా, నీవు శివుడి నుంచి ఉద్భవించిన వాడివి, శివుడు కుమారుడివి, ఎంత శివ కుమారుడు అయినా చేసింది మాత్రం బ్రహ్మహత్య కదా, ఆ పాతకం మాత్రం నిన్ను వదిలిపెట్టట్లేదు. నువ్వు అన్ని క్షేత్రాలు తిరిగావు కానీ కాశీక్షేత్రానికి వెళ్ళలేదు కదా, నీవు కాశీక్షేత్రానికి వెళ్తే నీ బ్రహ్మహత్యా పాతకం పోయి నీకు మోక్షం లభిస్తుంది అని చెప్పాడు. నారాయణ ఆజ్ఞను పాటించి కాలభైరవుడు కాశీలో అడుగుపెట్టి ఈ కొంత దూరం వెళ్ళగానే ఆయన చేతిలో ఉన్నటువంటి కపాలం భూమి మీద పడి ఆయనకి బ్రహ్మహత్యా పాతకం దూరమైంది. ఎక్కడైతే ఈ బ్రహ్మదేవుడి యొక్క కపాలం కాశీక్షేత్రంలో ఉందో అది కపాల మోక్ష తీర్థంగా పేరు పొందింది. ఇక అక్కడే కాలభైరవుడు విశ్వేశ్వరుణ్ణి ఆరాధించి విశ్వేశ్వరుణ్ణి మెప్పించాడు. విశ్వేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, శివుడు ప్రత్యక్షమయ్యి, కాలభైరవ నీవు ఈ కాశీక్షేత్రానికి రక్షకుడిగా ఉంటావు, ఈ కాశీక్షేత్రాన్ని రక్షిస్తూ ఉంటావు, నీ అనుమతి లేనిదే ఎవరు కాశీక్షేత్రంలో అడుగు కూడా పెట్టలేరు. అంతేకాకుండా శివదూష శివనింద చేసినటువంటి వారు ప్రాణం పోయే సమయంలో వారికి నీవు కనిపించి భైరవయాతన అనేది కలిగిస్తూ ఉంటావు. అలాగే ఎవరైతే శివుడిని ఆరాధిస్తారో, శివాలయానికి వెళ్ళినప్పుడు నీకు శిరస్సు వంచి నమస్కరిస్తారో, నన్ను గౌరవిస్తారో వారి యొక్క కష్టాలని తీసివేస్తావు నీవు, వారి యొక్క ఈతి బాధలని తొలగిస్తావు, వారి పాపాలను కూడా నీవు తీసుకుని తినివేయటం వల్ల నీకు పాపభక్షకుడు అనేటువంటి పేరు కూడా వస్తుంది. పాపభక్షకుడు అనేటువంటి పేరును కూడా నీకు ఇస్తున్నాను అని చెప్తాడు. నీవు కాశీకి క్షేత్రపాలకుడివి. అంతేకాకుండా నారాయణుడి యొక్క ఆలయాలు ఉన్న ప్రదేశానికి కూడా నీవు క్షేత్రపాలకుడిగానే ఉంటావు అని ఆయనకి వరమిస్తాడు. ఈ విధంగా కాలభైరవుడు కాశీక్షేత్రంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఆయన అనుమతితోనే, ఆయన యొక్క అనుగ్రహం ఉంటేనే మనం కాశీక్షేత్రంలో అడుగు పెట్టగలుగుతాం. కాశీకి వెళ్ళినటువంటి వాళ్ళందరూ ముందుగా కాలభైరవ స్వామిని దర్శించి, స్వామి నీ అనుగ్రహం వల్ల, నీ అనుమతి వల్ల ఈ కాశీక్షేత్రంలో అడుగుపెట్టి విశ్వేశ్వరుణ్ణి దర్శించి ఆయనని పూజించగలుగుతున్నాము, మా పాపాలను పోగొట్టుకోగలిగాము, అందుకు మేము సర్వదా మీకు కృతజ్ఞులము అని చెప్పి ఇంటికి వచ్చి స్వామి చేసినటువంటి సహాయానికి మరలా కృతజ్ఞతగా భైరవ పూజ చేసి అంటే కుక్కలకి గారెల దండ వేసి స్వామిని మంచిగా సత్కరిస్తూ ఉంటారన్నమాట. ఈ కారణంగా కాలభైరవ పూజ చేయటం వల్ల మనకి అన్ని రకాలైనటువంటి ఈతి బాధలు తొలగిపోతాయి. అంటే కాలభైరవుని పూజించటం అంటే ఒక రకంగా శివుడిని పూజించటమే, శివుడి నుంచి వచ్చినటువంటి అంశరూపమే కాబట్టి ఆ కాలభైరవ ఆరాధన చేయటం అంటే శివుడిని ఆరాధించటమే. కాలభైరవాష్టకం అని శంకరాచార్యులు రాసినటువంటి ఆ కాలభైరవాష్టకాన్ని చదివినా కూడా ఎన్నో శుభ ఫలితాలని పొందవచ్చు. అలా పొందుతున్న వాళ్ళు నేటికి ఎంతోమంది ఉన్నారు.
ఇదే కథలో మరి యొక్క పురాణంలో ఇంకో రకంగా ఉంది. శివపార్వతులకి కళ్యాణం చేయటానికి బ్రహ్మదేవుడు అగ్నికుడిగా పురోహితుడిగా ఉన్నాడు. ఆయన కళ్యాణం చేసే సమయంలో ఒక్కసారి పార్వతీదేవిని చూసి ఆమె అందానికి మోహితుడయ్యాడు. వెంటనే ఆమెని చూసి అందానికి మోహితుడైనటువంటి బ్రహ్మదేవుడు మంత్రాలు చదవటం మానేసి వేరే రకంగా ఆలోచన చేస్తూ ఉంటే శివుడు వెంటనే తన శక్తితో భైరవుడిని సృష్టించాడు. ఆ భైరవుడు రావటంతోనే బ్రహ్మదేవుడు చేసినటువంటి పనికి కోపించి ఆయన శిరస్సును, ఐదవ శిరస్సుని పువ్వును తుంచినట్టుగా తుంచివేశాడు. అంటే ఈ కథ ద్వారా మనకేం తెలుస్తుంది? ఎంతటి శివుడైనా బ్రహ్మహత్యా పాతకం నుంచి తప్పించుకోలేడు. అంటే మనం చేసినటువంటి పాపానికి శిక్ష ఇక్కడే ఈ లోకంలోనే అనుభవించాలి. అలాగే స్త్రీమూర్తిని గౌరవించినటువంటి వాళ్ళు, అది బ్రహ్మదేవుడైనా సరే మరెవరైనా, వారికి శిక్ష తప్పదు, వారిని శిక్షించి తీరుతాడు భగవంతుడు అనేది మనకి ఈ కాలభైరవుని వృత్తాంతం ద్వారా తెలుస్తుంది. అలాగే పిల్లల యొక్క ఆరోగ్యానికి, ఇంటి సుఖ సంతోషాలకి, శని బాధల నుంచి తప్పించుకోవడానికి కాలభైరవుణ్ణి ఆరాధన చేయటం వల్ల మంచి అనేది జరుగుతూ ఉంటుంది. సో కాలభైరవుని ఆరాధించి అన్ని సుఖాలని పొందుదాం. ఎందుకంటే శని బాధల నుంచి మనం తప్పించుకోవడానికి ఈ కాలభైరవుడిని ఆరాధించడం అనేది, శనికి గురువు కాలభైరవుడు. గురువు చెప్పిన మాట శిష్యుడు వినాలి కాబట్టి ఆ గురువుని ఆరాధించటం వల్ల, ఆయన అనుమతి వల్ల శని తన తీవ్రతని తగ్గించి మనుషుల్ని పీడించటం, ఎవరైతే కాలభైరవుడిని ఆరాధిస్తారో వారిని పీడించటం ఆపివేస్తాడు. సో భైరవుని యొక్క అనుగ్రహము, చివరికి శని యొక్క అనుగ్రహం కూడా కలిగి జీవితాలు సుఖ సంతోషాలతో ఉంటాయి. ఈ అన్ని కారణాల చేత మనం భైరవుణ్ణి, అది అష్టమి తిథి రోజు, ఈసారి ఆదివారము అష్టమి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి భైరవుణ్ణి ఆరాధించి అతని యొక్క కృపకి పాత్రులు అవుదాం. స్వస్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.